ఎందరో మహానుభావులు, అందరికీ వందనాలు. కొన్ని ప్రాంతాలు చరిత్రను చదువుతాయి, కానీ మన జగిత్యాల చరిత్రను లిఖిస్తుంది. ఇది తెలుగు జాతికే ఊపిరిపోసిన నేల. శాతవాహనుల తొలి రాజధాని కోటిలింగాల సాక్షిగా తెలుగువారి పాలన మొదలైన గడ్డ ఇది. గోదావరి నది పరవళ్లు ఎంత స్వచ్ఛంగా ఉంటాయో ఇక్కడి ప్రజల చైతన్యం అంత పదునుగా ఉంటుంది. అటు ధర్మపురి క్షేత్రాన శేషప్ప కవి భక్తితత్వం, ఇటు హైదరాబాద్ నడిబొడ్డున జగిత్యాల అక్షర పతాకాన్ని ఎగురవేసిన ప్రజల కవి అలిశెట్టి ప్రభాకర్ ఆత్మగౌరవం. మరణం నాది కాదు, ఆకలిగొన్న పేదవాడిది అన్న ఆయన మాటలు నేటికి మనకు స్ఫూర్తి. ఇక పౌరుషం విషయానికొస్తే దొరల గడీల ముందు తలవంచని తెగువ మనది. నిజాం నిరంకుశత్వాన్ని ఎదిరించిన పోరాట యోధుడు కామ్రేడ్ బద్దం ఎల్లారెడ్డి పేదవాడి ఆకలి కేకలను అసెంబ్లీలో గర్జనగా మార్చిన సింహం ఆయన. అలాగే జగిత్యాల జైత్రయాత్ర 1978 భూమి కోసం భుక్తి కోసం పిడికిలి బిగించిన ఆనాటి రైతన్నల తెగువ చూసి ఢిల్లీ పీఠాలే వణికిపోయాయి. ఆ పోరాట పునాదులపైనే నేటి మన రాజకీయ సౌధం నిలబడింది. కాలం మారుతున్న కొద్దీ అభివృద్ధి దిశగా పయనం సాగింది. ఈ ప్రస్థానంలో ఎందరో మహానుభావులు. ఉమ్మడి కరీంనగర్ రాజకీయాల్లో భీష్మాచార్యులు జువ్వాడి చొక్కారావు గారు శాంతికి సౌమ్యానికి మారుపేరు. బుగ్గారం పులి దివంగత జువ్వాడి రత్నాకర్ రావు గారు, ఆయన పేరు చెబితేనే ఒక దర్జా, ఒక రాజసం. మంత్రిగా పేదవాడికి అండగా నిలబడడంలో వారు వేసిన ముద్ర ఎప్పటికీ చెరిగిపోనిది. నేడు వారి వారసత్వాన్ని, సేవా గుణాన్ని పుణికిపుచ్చుకొని ముందుకు సాగుతున్నారు జువ్వాడి నర్సింగరావు గారు. మెట్పల్లి అనగానే మనకు గుర్తొచ్చేది కొమిరెడ్డి రాములు గారు. ఆ ప్రాంతాన్ని అభివృద్ధి పదంలో నడిపించిన గొప్ప నాయకుడు. మెట్పల్లి నుంచి కేంద్ర మంత్రిగా, మహారాష్ట్ర గవర్నర్ స్థాయికి ఎదిగి జగిత్యాల కీర్తిని జాతీయ స్థాయికి చేర్చిన చెన్నమనేని విద్యాసాగర్ రావు గారు, పేదోళ్ల పెన్నిధి, ధర్మపురి ప్రాంతంపై మమకారం చూపిన మన కాకా జి వెంకటస్వామి గారు, దుగ్యాల శ్రీనివాసరావు, మేధావి వెలిచాల జగపతిరావు, ఇలా ఎందరో ఈ మట్టి బిడ్డలే. ఆ పెద్దల స్ఫూర్తితో నేటితరం నాయకులు కూడా అదే బాటలో సాగుతున్నారు. దశాబ్దాలుగా ప్రజల మధ్యే ఉంటూ ప్రజా సమస్యలే ఊపిరిగా బతుకుతున్న సీనియర్ నాయకులు ఎమ్మెల్సీ టి జీవన్ రెడ్డి గారు. వారి రాజకీయ అనుభవం, న్యాయవాద పటిమ ఈ జిల్లాకు ఒక పెద్ద దిక్కు. చేనేత కార్మికుల గొంతుకై సామాన్య కుటుంబం నుంచి వచ్చి రాష్ట్ర మంత్రిగా ఎదిగిన ఎల్ రమణ గారు తెలంగాణ ఉద్యమ సమయంలో బతుకమ్మ వైభవాన్ని ప్రపంచానికి చాటి జగిత్యాల జిల్లా సాధనలో కీలక పాత్ర పోషించిన మాజీ ఎంపీ కల్వకుంట్ల కవిత గారు, అలాగే సీనియర్ నాయకులు కొప్పుల ఈశ్వర్ గారు.
అంతేకాదు, రేపటి జగిత్యాల భవిష్యత్తును నిర్మించే యువ కిరణాలు ఎందరో. వైద్య వృత్తి నుంచి ప్రజాసేవలోకి వచ్చి ప్రజల మనిషిగా పేరు తెచ్చుకున్న MLA doctor Sanjay Kumar, doctor Kalvakuntla Vidyasagar Rao, యువజన నాయకుడిగా ఎదిగి చొప్పదండి ఎమ్మెల్యేగా దూసుకుపోతున్న మేడిపల్లి సత్యం, వీరితో పాటు జిల్లా పరిషత్ చైర్మన్ నుంచి మున్సిపల్ చైర్మన్ల వరకు, ఎంపీపీల నుంచి జెడ్పీటీసీలు, సర్పంచ్ల వరకు ప్రతి ఒక్కరూ ప్రజాస్వామ్యానికి మూల స్తంభాలే. ఈ జిల్లా అభివృద్ధిలో ప్రతి ఒక్కరిది కీలక పాత్రే. వారే రేపటి మన జగిత్యాల ఆశా కిరణాలు. ఇక గతాన్ని భవిష్యత్తును అనుసంధానం చేస్తూ సామాన్య కార్యకర్తగా ప్రస్థానం మొదలుపెట్టి ఓటమినే విజయానికి మెట్టుగా మార్చుకొని నేడు రాష్ట్ర స్థాయికి ఎదిగిన మన జిల్లా బిడ్డ, ధర్మపురి క్షేత్రం సాక్షిగా అభివృద్ధి రథసారథిగా, రాష్ట్ర సంక్షేమ శాఖ మంత్రిగా, పేదల పక్షపాతిగా జగిత్యాల జిల్లా కీర్తిని దశ దిశలా చాటుతున్న నాయకుడు శ్రీ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు. కష్టజీవికి కష్టం విలువ తెలుసు, అందుకే ఆయన మన గొంతుకయ్యారు. ఎందరో మహానుభావులు నడిచిన ఈ నేల మీద వారి ఆశయాలను నిజం చేస్తున్న సమర్థ నాయకుడు మన లక్ష్మణన్న. ఇంతటి ఘన చరిత్ర కలిగిన జిల్లాలో కోటిలింగాల నుంచి నేటి కలెక్టరేట్ వరకు, బద్దం ఎల్లారెడ్డి గారి నుంచి లక్ష్మణ్ కుమార్ గారి వరకు ఆ పోరాట స్ఫూర్తిని కొనసాగిస్తూ ప్రజాస్వామ్య పరిరక్షణే ధ్యేయంగా నిజం, నిర్భయం, నిష్పక్షపాతం ఈ శుభ తరుణాన మన మంత్రివర్యుల సమక్షంలో మీ ముందుకు వస్తోంది మీ ఇంటి బిడ్డ Jagtial 24/7 News. ఇక వార్తంటే వాస్తవమే. జై జగిత్యాల, జై తెలంగాణ.